పల్లె ఉమాదేవి గొప్ప దార్శనికురాలని పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి వ్యాఖ్యానించారు. శుక్రవారం అనంతపురంలో పల్లె ఉమాదేవి వర్ధంతి వేడుకలు కుటుంబ సభ్యులతో కలిసి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కుటుంబ సభ్యులందరూ పల్లె ఉమాదేవికి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి పల్లె ఉమాతో ఉన్న జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ భావోద్వేగానికి గురి కావడం అక్కడ చూసేవారందరినీ కలిచివేసింది. కుటుంబ సభ్యులతో పాటు పలువురు బాలాజీ విద్యా సంస్థల సిబ్బంది, ఇతరులు పల్లె ఉమాకు నివాళులర్పించిన వారిలో ఉన్నారు.
బాలాజీ విద్యా సంస్థలకు సెక్రటరీగా లక్షలాది మందికి ఉత్తమ విద్యాదానం చేసి అందరి హృదయ ప్రజాక్షేత్రంలో నిత్య విజయుడిగా భర్తను నిలిపిన ఆదర్శ గృహిణి మన పల్లె ఉమాగారు. ఏ దేశమున్న మహిళామణి మన పల్లె ఉమాగారు. ప్రముఖులలో నేల తల్లి. ఆమె రక్తాన్ని పంచుకు పుట్టిన బిడ్డ బ్రతుకు ధన్యం. ఆమెను సతిగా సంతానమే శ్రీ పల్లె రఘునాథరెడ్డి గారితో కృష్ణకిషోర్ ఎంఎస్ యుఎస్ఏ పల్లె దంపతుల ఏకైక సంతానం. ఎంటెక్తో 2012 అక్టోబర్ 29న ఘనంగా జరిగింది. నియోజకవర్గ ప్రజలు అందరినీ ఆకస్మిక చరిత్రకే రంగులద్దిన విద్య ధాత్రి మన పల్లె ఉమాగారు. పసిప్రాయంలో తాను వేసిన బుల్లి అడుగులు తాను తప్ప వేరొకరు వేయలేని అడుగులవుతాయని ఎవరూహించారా? ఎవరూహించారు ఆ చిరుత అజేయ విద్యా సామ్రాజ్యానికి గృహిణి మన పల్లె ఉమాగారు. మనిషి మనుగడకు విద్యే శరణ్యమని అనన్య సామాన్యంగా ఆ దేవదేవుడు శ్రీ బాలాజీ ఆశీస్సులతో నెలకొల్పిన బాలాజీ విద్యా సంస్థలకు సెక్రటరీగా లక్షలాది మందికి ఉత్తమ విద్యాదానం చేసి అందరి హృదయాల్లో దైవ సమానురాలుగా నమోదైన సుమ మృదుభాషిణి, గొప్ప దార్శనికురాలు మన పల్లె ఉమాగారు.
నన్ను ఇది చేస్తే నేను లైవ్, మీరు ఇబ్బంది అవుతుంది. దా వచ్చేయి, దా వచ్చేయి.
దేవతలకు చాలు, మనందరికీ దైవ సమానురాలు. భూమిపై తన పాత్రకు స్వస్తి పలికి దివిలో మరొక పాత్ర పోషించగా శాస్త్రంలో భాగంగా తన భర్త అరెస్టైన సందర్భంలో తానే నిరాహార దీక్ష కొనసాగించి స్ఫూర్తిగా నిలిచిన ధీర వనిత. బిడ్డను మరియు ఆప్యాయంగా చూసుకునే విద్యా సంస్థల విద్యార్థులు, ఉద్యోగులు నేల. ఎందరో మహానుభావులు, మరెందరో వీరవనితలు ఈ నేలపై జన్మించారు, గతించారు. అది చరిత్ర. మరి లేని మహారాణిలా వెలుగొందుతున్నారు. అజరామర కీర్తికి, అద్వితీయ స్ఫూర్తికి నిలువెత్తు నిర్వచనంగా చిరస్థాయిగా నిలిచిపోతారు. ఒక సామాన్య గృహిణి విద్యావంతురాలు, తన కుటుంబాన్ని అదే ఒక నాయకురాలు విద్యావంతురాలు.
ఒక వ్యవస్థ ఆ చిరునవ్వు, ఆ నిరవధ్య ఎవరూహించారు ఆ చిరుత అజేయ విద్యా సామ్రాజ్యానికి సామ్రాజ్ఞిగా నిలుస్తుంది, మకుటం లేని మహారాణిలా వెలుగొందుతుంది, అజరామర కీర్తికి.
పల్లె ఉమ గారి 6వ వర్ధంతి సందర్భంగా వస్తున్న ప్రతి ఒక్కరికి మా కుటుంబం తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. మా ఫ్యామిలీకి ఇంత తోడుగా ఉంటున్నారు. ఈ రోజు మా లైఫ్లో మర్చిపోలేని రోజు. అయినా మీరందరూ మాతో పాటు తోడుగా ఉన్నారు. అందుకు చాలా చాలా ధన్యవాదాలు. Thank you.
మహోన్నతమైన మానవతావాది, మా ఇంటి దీపమైన శ్రీమతి పల్లె ఉమ వర్ధంతి సందర్భంగా
భయ్యా, కొంచెం వెనక్కి రా, అంత దగ్గరికి పోకు.
ఇక్కడికి వస్తున్న జనవాహినికంతా నా తరఫున, నా కుటుంబం తరఫున హృదయపూర్వక కృతజ్ఞతాభివందనాలు. తాను చనిపోయి 6 సంవత్సరాలైనా ఇప్పటికి కూడా చెక్కు చెదరని అభిమానంతో, ప్రేమతో, గౌరవంతో నియోజకవర్గ ప్రజలే కాకుండా జిల్లా నాయకులు కూడా వచ్చి ఈ గార్డు సందర్శించుకున్నారంటే నిజంగా ఉమా చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుందంటే ఏమాత్రం సందేహం లేదు.
సోదరా, కొంచెం వెనక్కి రా సోదరా, నీ కెమెరా వస్తుంది.
ఉమా గృహిణిగా, మంచి గృహిణి, మంచి భార్యగా, మంచి తల్లిగా ఎనలేని సేవలు అందించింది. అంతేకాకుండా బాలాజీ విద్యా సంస్థ అధిపతిగా వేలాది మందికి ఉద్యోగాలు ఇచ్చింది. లక్షలాది మంది ఈ విద్యా సంస్థ ద్వారా చదువుకుని దేశ విదేశాల్లో ఉన్నతమైన ఉద్యోగాల్లో ఉన్నారంటే ఆ క్రెడిట్, ఆ గొప్పతనం అంతా శ్రీమతి ఉమాకే చెల్లుతుంది. అంతేకాకుండా రాజకీయంగా కూడా తాను మా వెంట ఉండి అటు నల్లమా నియోజకవర్గంలో కానీ ఇటు పుట్టపర్తి నియోజకవర్గంలో కానీ అన్ని సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీ, మున్సిపల్ ఎన్నికలు, ఎమ్మెల్యే, ఎంపీ ఎన్నికల్లో మా వెంట ఉండి మా నాయకులను తెలుగుదేశం పార్టీ శ్రేణి గెలిపించడం ఘనత శ్రీమతి పల్లె ఉమాకే దక్కుతుంది. ఎక్కడ స్వర్గంలో ఉన్నా తప్పకుండా మా ఆశీస్సులు మా కుటుంబం మీద, ప్రజల మీద తప్పకుండా ఉంటాయని, ఎక్కడున్నా చాలా ఆనందంగా ఉండాలని, ఆమెకు ఆత్మశాంతి కలగాలని జన్మ జన్మలకు మా ఇంటిని పుట్టాలని కోరుకుంటున్నాను.
చాలామందికి ఈ సౌకర్యం కల్పించారు. మనం చిన్నప్పుడు చూసాం, గవర్నమెంట్ కాలేజీలు చాలా తక్కువ. మగపిల్లల్ని దూరం పంపి చదివించాలని స్తోమత చాలామంది పేరెంట్స్ ఉండేది. ఆడపిల్లల సంగతి చెప్పనే చెప్పరు. అలాంటి సమయంలో శ్రీమతి ఉమ్మగారు, పల్లె రఘునాథ్ రెడ్డి గారు ఉమ్మడి అనంతపురం జిల్లాలో ప్రతి టౌన్లో, మేజర్ ప్రతి టౌన్లో ఉన్నత విద్యాభ్యాస స్థాపనాలను స్థాపించి ఎందరికో చదువుకోవడానికి ఈ సంస్థల్లో.